భూతఫలోద్గదమ్మ వన సుందరి పువ్వుల మేల్ము సంగికై నేతలు మల్లెలే వలపు సిగ్గుల వన్నెలలుల్కి షడ్రసోపేతముగాగా మా తెలుగు బిడ్డల జీవితమెల్ల దిద్ది ఈ నూతన వత్సరం ఒక మనోరథ సిద్ధులు సంగి ఏగుతన్. కవులకు బంగారు కడియాలు తొడగిన రాయలగన్న వరాల కడుపు సీసాలతో కవిత సారమిచ్చు శ్రీనాథుని గన్న రత్నాల కడుపు భద్రాద్రిలో రామ భద్రు స్థాపించు గోపన్నను గన్న పుణ్యంపు కడుపు జగమగంటిమి నాల్దెసల్ వేలార్చిన పాపరాజుని గన్న వజ్రాల కడుపు పిసిని గొట్టు రాజులకు పిలుకబట్టుకు కవులకు పిచ్చి పిచ్చి భక్తులకు పిరికి పంధలకు తావుగాకుండా ముందు ముందు దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి, దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి. మన దేశంలో అనేక మంది మహాత్ములు. అతడు నరేంద్ర చంద్రుడజ రామర భారతి మాతృదేవి సంతతి చరితార్థ వృత్తికి పతాకమునెత్తినవాడు హైందవ ద్యుతుల దరిత్రి నింపిన మధుప్రకరుండు శృతికిరణాల శోభ విలసిల్లగజేసే అనంత సీమలన్ అనంత సీమలన్ భరతమాతకు పుణ్యాల పంటవాడు చరిత గీతికి చైతన్య స్వరమువాడు సురతి వానల గురిపించి సుగతి నీతి తిరిగి వచ్చిన జాడలు చెరగలేదు అతడు నరేంద్రుడు వివేకానందుడతడే. మన దేశంలో ఎటువంటి మహానుభావులు పుట్టిన దేశం ఇది. అందుకొరకు ఒక్కసారి భారతదేశంలో పుట్టిన దానికి మనం గర్వించవలసిందిగా భక్తులకు మనవి చేస్తూ, ఓ గ్రామంలో రెండు పార్టీలు. ఆ కాలంలో పేరుగాంచిన నటులను బుక్ చేసి నాటకాలు, రంగస్థల నాటకాలు వేసేది.
అప్పటి యాక్టర్లు ఎట్లా ఉండే వాళ్ళు? అద్దంకి శ్రీరామూర్తి, గొట్టిముక్కల సుబ్బారావు, స్థాన నరసింహారావు, షణ్ముఖ ఆంజనేయులు, బేతా వెంకట్రావు, స్థాన నరసింహారావు పేరుగాంచినటువంటి యాక్టర్లు వాళ్ళు. అద్దంకి శ్రీరామూర్తి హరిశ్చంద్రుని పాత్ర వేస్తే ఆ కాలంలో 10 రూపాయల టికెట్ అమ్మేది 20 రూపాయలు అమ్మాలంట. బేతా వెంకట్రావు రంగూన్లో 20 కిలోల ఎండిగద ఇస్తే సొప్పపుల్ల దింపినట్టు దింపాలంట. కలియుగ ఆంజనేయుడు అని బిరుదిచ్చిన వానికి కైగా పుట్టడు మళ్ళని అటువంటి వాడని. స్థాన నరసింహారావు స్త్రీ పాత్ర వేసి చీర మీద చీర, ఏడు చీర నాలుక ఏ అడవిలో చీర కట్టినా సరే 116 రూపాయలు మా కంపెనీ నుంచి ఇస్తాము అని బోర్డు పెట్టి ఆడారు. అద్దంకి శ్రీరామూర్తి హరిశ్చంద్రుడి పాత్ర వేస్తే ఏడువనోనికి 116 రూపాయలు బహుమానం ఇస్తాం మా కంపెనీ నుంచి అని నాటకాలు ఆడారు వాళ్ళు. ఎంత మహానుభావులు, ఎంత సాధన చేయవచ్చు. అట్లా ఒక గ్రామంలో నాటకము ఇట్లా బుక్ చేసి చేసారు. అది 2 పార్టీల గ్రామం. ఈ బుక్ చేసిన సంగతి ఈ యాక్టర్ తెలియదు. యాక్టరు హరిశ్చంద్రుడు ఎవరు, చంద్రమతి ఎవరు అనేది తెలియక అడ హరిశ్చంద్రుడి పాత్ర వేసినోడు వేరే పార్టీోడు, చంద్రమతి పాత్ర వేసినోడు వేరే పార్టీోడు. ఆడ స్టేజ్ మీద గుర్తుపట్టారు వీళ్ళు. ఈ చంద్రమతి కొడుకా కష్టములెన్ని వచ్చినను నీకు నాకును కీడులందెడబాటులు గడియించుతొక మేలే అంచు అని ఒక పద్యం ఉన్నది. వాడు అనుకున్నాడు హరిశ్చంద్రుడు నా పార్టీోడు కాదు, నేను ఏడు బాబు ఏం చేయాలి అప్పుడు రంగస్థలం మీద ఏడు అంటాడు వీడు. ఆడ పాత్ర ఏడ్చేది ఉన్నది. అందరని వాడు ఎవడైతే దీన్ని బుక్ చేసిండో వాడు అంటాడు, నీకు దండం పెడతారా, ఏడుపు మిర్చి ఏడ్చి మిట్టుకురా, లేకపోతే చెప్పులతో కొడతారా ఈ నాటకంలా. నేను ఏడవనే, వాడు మా పార్టీ వాడు కానే కాదు వాడు, నేను ఏడవ అంటాడు వీడు. అంటే పార్టీకి దీనికి అందుకే హరిశ్చంద్రుడు అంటాడు అక్కడ కాటిక మనకు మమకారమును బట్టి, అరే భార్య అంటది, భర్త చనిపోయిన పాపం తీసుకొని వచ్చేటప్పుడు రెండు చేతులు ఆనబడతారు ఆమెను. ఇక నేను బతక తల్లి, నేను ఉండా ఈ భూమి మీద ఉండా, ఆయన పోయినాక ఇక నాకు చావు లేదు ఇక్కడ, ఆయన సరిగా నేను కూడా దాన సంస్కారాన్ని పడతా, మంటలో పడతా అంటే అందరూ ఆనబట్టిండ్రు, ఓదార్చిండ్రు, ఏమో పట్టుకొని పట్టుకొని తెచ్చిండ్రు ఆ కాటి దాకా.
అప్పుడు హరిశ్చంద్రుడు ఉంటాడు కావాలి కాటి కాపరిగా. ఈయనను వండబెట్టి ఇంగ్లం పెట్టందడి వెనకకు మళ్ళీ అంటుంది, ఎదురింటికి తాళం వేసిండ్రా ఎవరైనా మన వాళ్ళు ఉన్నారా ఇంటికాడ? అప్పుడే హరిశ్చంద్రుడు అనుకుంటాడు, అరే ఇది ఏం మాయపెట్టిండు ప్రపంచం చూడు, ఇది కూడా దాకా పడతా అన్నది అలా పాటు ఆనబట్టిర్రు, ఇద్దరు ముగ్గురు ఆనబట్టిర్రు. అప్పుడు అంటాడు, ఎన్నో జేన్లు గతించి పోయినవి కాని శ్మశానస్థలిన్ కన్నులు మూసిన మందభాగ్యుడొకటైన లేచిరాడే. అరే వాని ఎంత విచిత్రం ఉన్నది, ఒక్కడు పోయినోడు మళ్ళా కనబడతలేడు. అందుకే స్థిరమై సంపదలెల్ల వెంటనొక రీతి సాగి రాదేరికిన్ అవశ్య ప్రాప్త మద్ధానిని ఎవరు దప్పించెదరు ఉన్నవాడనని గర్వం వేరికిన్. ఇది శాశ్వతమని అనుకుంటున్నారే, ఎంత విచిత్రం ఉన్నది. ఇదివరకు దాకా వాడి సస్తా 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 అన్నది. అందుకే ఒక భార్య, వాడు గురువు సాధన చెప్తుండు, యోగ సాధనలు అన్నీ ఉన్నాయి వాని దగ్గర. వానికి భార్య ప్రేమ ఇట్లా అంటే అప్పుడు చెప్పి ఆ కథ చెప్పినట్టునే వానికి కనుక యోగం వేసి పడరా నువ్వు, నీ భార్య సంగతి తెలుస్తుంది అన్నాడు. అనంతరమే ఆసనం వేసిండు, పడిపోయాడు. ఆసనం అంటే సాధన పూర్వకంగా ఓ కాలు ఇక్కడ ఓ కాలు అక్కడ వేసి పడ్డాడు. అయితే ఇంకేమున్నది అన్నాడు, ఇప్పుడు మంచిగుంటే ఇప్పుడు మంచిగుంటే చనిపోయిండని నిర్ధారణ కూడా అయ్యింది. చుట్టాలకు పిలిపించింది, అది చెప్పించింది, ఇది చెప్పించింది. ఆయన ఈమె మొత్తుకుంటూనే ఉన్నది. ఎంతసేపు ఉంచుతారు? ఒక ఇంట్లో పీనుగు, ఇంట్లో బోనాలు, ఆ బోనాలు తీసేటోడు వీడు తిడుతూనే ఉంటాడు. ఎప్పుడు తీస్తారు ఇంకా కథ పెట్టుకొని కూర్చున్నాడు, వాడు తిట్టుడు మీదనే ఉంటాడు. వీడు చచ్చిపోయిన ఫిగర్ కాదు. అక్కడ ఎప్పుడు మేము బోనాలు ఎప్పుడు తీస్తారు, మేము పిల్లగానికి ఎప్పుడు పోవాలంటే వీడు తిట్టుడు మీదనే ఉంటాడు. శివుడు పోయినాక ఈ శవానికి ఏమీ విలువ లేదుగా. చెప్పుల కన్నా విలువ ఉంటుంది, పటెల పటెలకి చెప్పులు ఉండేనాక బుడుతున్న జ్వరం ఉండని పో ఎక్కడ పోతా అంటారు. కానీ శవాన్ని తీసుకుపోయి ఆకిట పెట్టి పటేల జర సేపు ఉండని అని పెట్టుకుంటారేమో. అయితే పడిపోయిండు. ఇక దానిలో ఆలోచన ఏం లేదు. పెద్ద అంగడము అందరండి కదా, ఈ ఆలోచన పాడి ఎంత కట్టాలో అంత కట్టిర్రు. వీని ఆసనం ఎట్టున్నది, ఒక కాలు ఇక్కడ ఒక కాలు అక్కడ ఎట్లున్నది, పాడే కంటే ఇంత ఎక్కువ అవుతున్నది. లేపనే లేపిరి, లేపినాక దర్వాజ కాడికి పోయినాక ఇది పడతలేదు అలా. ఊడని భక్తుడు అనే కదా అన్ని వాడు కట్టిన ఇల్లు ఉన్నది, వాడు కట్టిన సంసారం ఆ గొడ్డలే అన్నది అందుకుంటే బాజు తీసేసి తీసుకుపోదామటని ఓడని.
ఈ చెవుల పడ్డది ఈ అమ్మకు. ఇక ఊకుంటినంటే బాజు తీసేస్తారు. ఇక పోయినోడు పోయిండు, ఇది కుక్కల కోటం అవుతుంది. ఇక ఆయన కాలు నరుక్కొని పెట్టుకొని పోతే కదా, ఇక మరి ఇక మళ్ళీ పాజెందుకు తీసేస్తారు, ఏడ్చుకుంటాను ఈ మాట అంటున్నది. వీడు అన్నింటనే ఉన్నాడు. అందుకొరకు మనిషి యొక్క సంపద తక్కువైతే, విని అవయవాల స్వాధీనము తప్పితే, భార్యా వినది ఉన్నప్పుడే ప్రేమ, నా ఇల్లాలని, నా కుమారులని, నా బంధువులని, నాది నాది అని ఏది గానక ధనధాన్యములు భవనములను పశువుల వీడి తుదకు పోషించి పెంచిన దేహమిడబాసి. దీనికి లడ్డూలు మిఠాయి కోళ్ళు గోళ్ళు ఎన్ని పెట్టినా ఇది సాతి వరి. అందుకే నదిని దాటు వరకు నావయవసరంబు దివ్య పదము చేర దేహమట్లు అవసరంబుగాన ఆరోగ్యముండు. ఈ నది దాటే వరకు కొంతమందిని చూస్తుంటే డాక్టర్లు ఏం చేయని పరిస్థితి వచ్చింది. స్థూల దేహాలు ఇంతింత లావు, నడవ రాదు, ఫుల్ భోజనం పెరుగుతో సహా ఇట్లా ఏలు పెడితే ఏలుకు అందాలి, తినుడు అట్లా. ఇప్పుడు మీరు చూస్తలేరు, ఇప్పుడు మీరు తక్కువైనట్టున్నది. అందోలు కట్టకు, జోపేటకు అందోలు కట్టకు భార్యలను తోలుకొని ఏనుగు పిల్లలు నడిచినట్టు నడుస్తుండ్రు ఈ సావుకారులు. ఇప్పుడు చాలా కనబడతలేరు అసంటి వాళ్ళు. ఒక ఆయన దేవరి శెట్టి, ఆయన ఆ టేబుల్కి ఇంతకు ఉంటుండే, ఆయనకు ఒక్క రక్షణ కానుండే, ఇంకోరు వట్టరిగా. ఇప్పుడు మా తమల నారాయణ అట్లనే నవలపల్లి నారాయణ జహీరాబాద్ పోయిండట. జహీరాబాద్కి దొడ్డు సావుకారు పాపం, బస్సులో కూర్చున్నాడు. ఇద్దరు కూర్చునే సీటు, ఒక్కడే కూర్చున్నాడట సావుకారు. ఈయనకు సీటు దొరుకుతలేదు. ఇది ఇద్దది కదా, సావుకారు జర పక్కకు జరగా అన్నాడు. జర్ర జరిగినట్టు చేసిండట. ఎందుకంటే కానూను ప్రకారంగా ఇద్దరు సీటు కదా అది. ఒక్క పిర్ర మీద కూర్చున్నాడు. ఇక మత్స్యం జాగిస్తలేడట. ఇక నా కొంత దూరము యాస్ట్ వచ్చింది. ఈయన కూర్చొని కూర్చొని వచ్చినాక ఏ ఊరు సావుకారి మీద అన్నాడట. సిద్దిపేట్ అన్నాడట. అన్నోడు కుట్టిన కదా, నీదే ఊరు అన్నాడట. నా జోపేటనే, నేను దానంపల్లి మాదిగోని, సావు సంగతి చెప్పబోయినా ఎట్టిపోయినా నేను సావు సంగతి చెప్పి వస్తున్నా అన్న సంధి వాడి జరుగుడు పెట్టినట్టు. ఇక వీని ఎవై వీడు మొదలేమో అదిగోడు అంతా సావు సంగతికి పోయినానా, ఆ సీటు దిక్కు ఆ కిటికీ దిక్కు జరుగుడు పెట్టిండట.
జాగ పెద్దగా అయింది.
జాగ పెద్దగా అయింది. ఇక జోపేటలో దిగేటప్పుడు అన్నాడట, సావుకారి తానం గినేం చేసావు, నేను మాదిగోని కాదు, నేను ఎట్టిపోలే కాదు, నన్ను తమ్మల నారాయణ అంటారు. మంచిగా అబ్బా ఏం మోసం చేస్తేవో నాకు అంటే, మరి ఇద్దరు సీటు మీద ఒకడ కూర్చుంటావు లెక్క లేకుండా తిండి తింటారు. ఉన్న సీట్లను రెండు స్టిక్కర్లు తీసుకున్నావా నువ్వు అంటే భావన. కొంతమంది శరీరం మీద కూడా లక్ష్యం లేకుండా భోజనం చేసి దేం చేస్తే డాక్టర్లు కూడా ఏం చేసే పరిస్థితి లేకుండా వచ్చింది. అందులోకి చెమటలు కారంగా వాకింగ్ చేయమంటారు వాళ్ళు. పాపం ఒక ఆమె ఒక గ్రామంలో దేహ లక్షణం అందరికీ ఉండదు. ఒక ఆమెకు స్థూల దేహం పాపం. ఆమె కర్మగూడి ఒక గ్రామానికి వెళ్ళవలసింది ఉన్నది. వెళ్ళవలసింది ఉన్నా కానీ ఎట్లా వచ్చిందంటే 2 బస్తాలు కొంటపోవాల్సి వచ్చిందట ఆమెకు పాపం. కొంచెం బరువున్న బస్తాలు అవి. అది మారుమూల గ్రామం, చెట్టు లేదు, అడ ఏం లేదు. పొద్దుగాల 10 గంటలకు 12 గంటలకు బస్సు ఉంటే సాయంత్రం మళ్ళీ 6 గంటలకే ఉంటుంది బస్సు. ఈమె 12 గంటల బస్సుకు వచ్చింది. వచ్చి కూర్చొని లేస్తే 10 నిమిషాలు పడుతుంది ఆమెకు. అంత బరువు ఆ దేహం ఆమెది. ఆమె అనుకున్నది ఎట్లా 12 అయితేనే ఉన్నది, కూర్చుంటే మళ్ళీ బస్సు ఉంటుందా ఇలా పెడతాడా అని అట్లనే 2 బస్తాలు పట్టుకొని నిలబడ్డది. ఆడికి ఒక ఆయన ఒకడు టీబీ పేషెంట్ లాగున్నాడు పాపం, ఊపితే దింకపోయేటట్టు వాడు వచ్చిండు ఆడికి. బస్ స్టేజ్ కదా. వాడు అనుకుంటున్నాడు ఈమె ఏమేమి తింటే ఇంత దొడ్డు కావచ్చు అని ఆలోచన చేస్తా ఉన్నాడు ఈమెను చూసి. మళ్ళీసేపు 10 నిమిషాలే బస్సు రాకలేదు. ఈమె అనుకుంటున్నది దగ్గరకు వస్తే నా ఏముండే ఓ బస్తానన్న పట్టుకుంటుండేటని ఈమె అనుకుంటున్నది. బస్సు వస్తలేదు. వాడిని మెల్లగా బాబు ఇక్కడ రా దగ్గరికి రమ్మన్నది. వాడు అనుకుని ఇక ధైర్యం వచ్చింది వానికి, అడగొచ్చు ఏం తింటుందో రోజు అని అడగొచ్చు అనుకున్నాడు. వాడు వచ్చిండు. రాందడివినే బస్తా ఒక చేతిలో ఇంకో 2 బస్తాలు ఉన్నాయి కదా, ఒక్క బస్తా తీసి వాని భుజం మీద వేసింది ఇట్లా. ఈ బస్తా బరువు కొంచెమైంది, జర్ర భోజనం కూడా అయింది. వాడు సంకలకు వచ్చిండు. ఇక మొదలే బక్కగా ఉన్నాడు, గుడ్లు తెరిచిండు వాడు. ఇకేం చేయాలి? కొద్దిసేపు ఆపింది. బాబు మన దేవురు అంటాడు. అమ్మ మాది కోడెకంటి అన్నాడు. ఎందరు బాబు మీరు అన్నదమ్ములు అన్నది. అంటే అమ్మా నువ్వు చేదీస్తేనేమో ఇద్దరం, నువ్వు చేదీయకపోతే ఇంటి కాడున్నాడు కూడా ఉంటాడు. అవి గట్లంటే మేము బిడ్డ అంటున్నాను, మరి ఇంకెట్లా అనాలి? బస్సు వచ్చేటట్టు లేదు, నువ్వు చేయి తీసేటట్టు లేదు, నేను బతికేటట్టు లేదు. అంటే తాత్పర్యం లెక్కకు మించినటువంటి ఆహారం తినుకుంటా మనం దేహం పెంచుకుంటా చేసుకుంటా ఉంటే కూడా మనిషికి బరువే. ఎప్పటిదాకా తిడతారనుకోండు, వీని మట్టి పెట్టినాక తిడతానుంటారు, ఇంతగానో బరువు ఉన్నాడు ఆయన. అందుకొరకే మితమైన తిండి, మిత ఆహారము, మిత లక్షణము. ఎన్ని తిన్నా కొంతమంది దేహ లక్షణం కూడా అట్లా ఉంటుంది. దానికి మనం అనేది కానీ మనం మన జాగ్రత్తలో మనం ఉండాలని మహాత్ముల యొక్క వాణి. కాబట్టి నదిని దాటు వరకు నావ అవసరం. ఈ దేహముకి ఎంత ఏమి చేసినా ఆరోగ్యవంతుడు. ఇప్పుడు క్రూర జంతువులు అంటే ఏమై? క్రూర జంతువులు అంటే కాలి కూర పండ్లు ఉన్నటువంటివే క్రూర జంతువులట. పరమాత్ముడు పెట్టిండు అవి. కానీ ఏవో ఏదనుకుంటే కూర పండ్లు కుక్కకు, పిల్లికి, నక్కకు, పెద్ద పులికి కూర పండ్లు అవి. కేవలం మాంసం తినే కొరకే పెట్టిండు అవి. అందుకే మనిషికి కూర పండ్లు లేవు కదా. ఉన్నాయా కూర పండ్లు? పశువుకున్నాయా కూర పండ్లు? గాడిదకున్నాయా కూర పండ్లు? కూర పండ్లు లేని జంతువులన్నీ కూడా శాకాహారులే, మాంసాహారులు కానే కావు. అందుకొరకే గురువు దగ్గర ఎందుకోలేదు, ఏది తెలిసిన సర్వము ఎరకబడును, ఏది తెలియక సర్వము ఎరకబడదు, అట్టి పరవిద్య నేర్పేడు నతట గురుడు. ఏది చేస్తే ఏమైతుంది అనేటటువంటి జ్ఞానోదయం కలిగించేవాడే గురువు. కాబట్టి భగవంతుడు ఎట్లా ఉండాలో ఎట్లా చూస్తే అట్లా ఉన్నాడు. అణువణువందునున్నాడు శ్రీరాముడు, అంతనాదనుచునున్నాడు జీ మనజుడు, కణముగొని పోవడు తృణముని యజాలడు, ధనమునార్జింప పరుగెత్తు గుణహీనుడు, క్షణములో ప్రాణములు పోవునని తెలియడు, అంతనాదనుచునున్నాడు జీ మనజుడు. కోర్కెలను గోరుచు తర్కముల బల్కుచు మర్కటము రీతి మతిమంతులను దూరుచు, కర్కశత్రుత్వమున హింస గావించుచు అంతనాదనుచునున్నాడు జీ మనజుడు. రేణు రేణుననున్నాడు భగవానుడు, నేను నాదనుటకెవడో ఈ యజమానుడు. అంతా నాదే, ఇది నాది, అది నాది, అంత నాదని మురిసి అంది నాది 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 రెండు సార్లు పరమాత్ముడు నవ్వుతాడట. భూతాలు నాది నాది అంటున్నారు కదా, నువ్వు ఎప్పుడు పుట్టావో మీరంతా నా వాళ్ళు, నీదేమీ లేదు. అందుకే అవయవాల స్వాధీనం తప్పినాక తన చేతులు ఏమన్నా ఉంటే ఇంత ప్రేమ చేస్తారు కోడళ్ళు కానీ కొడుకులు కానీ ఎవరైనా కానీ, చేతుల గిట్ట ఏం లేకపోతే అంతా ఎరువ పరువే. ఆ తండ్రి ఆలోచన చేసిండట, అందరికి పాలు పంచిచ్చిండు, 1,00,000 రూపాయల దగ్గర పెట్టుకున్నాడు. దగ్గర పెట్టుకొని నేను చచ్చిన రోజుల దాకా ఎవరికి వివా ఎవడు చేస్తే వానికి అని నలుగుట్ల పంచాయతీ అయింది, తస్వి అయింది. 1,00,000 రూపాయలు పెట్టుకొని ఆరాంగా ఉన్నాడు. ఇక అది ఎందుకేమో తన్నని గుద్దని కొడుకులు ఏమన్నా చేయను కానీ చిన్నోడి మీద జర్ర ప్రేమ ఉంటుంది అంటారు. చిన్న కొడుకు దగ్గర ఉన్నాడు. ఇక చిన్న కొడుకు ఈ పైసలు ఆశకు ఎవరు చేస్తే వానికి అన్నారు కదా, వీడు మంచిగానే మర్యాద మంచిగా చేసి పెట్టాడు ముసలికి 2-3 ఏళ్ళు చేసిండు ఇట్లా. ఈ 2-3 ఏళ్ళ నాటికి వీని బిడ్డ పెళ్ళికి వచ్చి వీనికి ఆలోచన వచ్చింది కదా, ఈ పైసలు ఎట్లా పీకాలి, 1,00,000 రూపాయలు అవుతున్నాయి మన ఆయనత అనే ఆలోచన. ఈ తండ్రికి ఎవరైతే స్నేహితం ఉండేనో పటేలు, ఆ పటేలు తాగిపోయిండు. పటేలు పటేలు ఇక మొన్న నేను పోతే, మొన్న కేరూరు పోతే ఏమి మా చుట్టాల దగ్గర మా పిల్లని చూసి ఇట్లా నీ బిడ్డని ఇచ్చిందా కాదు, కట్నం వెనక సిరిచ్చినా సరే కానీ లగ్గం చేస్తే చాలా అంటున్నారే అంటే ఆయన అన్నాడు కదా, మరి చేయుడు ఇంకేమైతే చెయ్యి మరి అట్లా అన్నప్పుడు అన్న. కానీ ఇప్పుడు ఏమున్నది సౌకం పటేలని ఇది నీకు గుర్తున్న కాడికి ముందరికైతే ఎట్లా చేసి ముందరికైతే ముందుకు చేయమని ఆయనదేమో ముందరికైతే ముందు అట్ట కాదే, వాళ్ళేమో ఈ పని చేయాలి అంటున్నారు. వీని ఉద్దేశమేమో తండ్రి పైసలు ఈయన చెప్తే ఇంటాడు అనేది. మరి ఏం లేదు కానీ మా అయ్యకి చెప్తే కదా 1,00,000 రూపాయలు బ్యాంకులు ఉన్నాయి కదా అవి తెస్తాం మరి. ఓ మొదలే మేమే చెప్తే అది 10 మందిలో చచ్చే వరకు ఎవరికి ఇచ్చేది లేదు, ఎవరు చేస్తే వానికి అంటే అన్నము, వాడు కూడా అంతే అన్నాడు. ఇక నీ దయని అని కాళ్ళ మీద వాడే పటేలు అనుకునే కదా అని ఏమో నువ్వు అబద్ధాలు ఆడు లగ్గం చేయాలి అంటారు. ఖైరుగా వీడైతే మంచి జ్ఞాని ఉన్నాడు పొలగాడు, ఎందుకంటే 3 ఏళ్ళగా చేయబట్టి కాళ్ళ మీద పడ్డాడు. ఈ తెల్లారి మరి చూద్దామో అడిగైతే చూద్దామంటే తెల్లారి పిలిపించాడు. ఏమో రాములు మనవరాలు లగ్గం చేయవా మరి, ఏమో చేస్తారేమో పటేలా, మనకేం మన జిమ్మేదారు కదా చేస్తారేమో అన్నాడు. కాదు వానికి చేయాలని లేకుండే కానీ ఏదో నీ కళ్ళ ముందట నాలుగు అక్షంతలు వేయాలి అని అంటున్నాడు వాడు. ఏతమే దాని అక్షంతలు వేస్తామన్నాడు వాడు. అట్లా కాదు ఇంకా పైసలు తెస్తామంటున్నా నేను, ఎందుకంటే వాడు చేయటాంగున్నా జరా గా మాటానికే పటేలు నీకు దండం పెడతా, వాడు ఎట్లా చేసేది తెలియదు ఇదివరకు దాకా, ఏమి ప్రేమకు చేస్తున్నాడో ఎట్లా చేస్తున్నాడో కాదు గా మాట అనుకోను. కాదు నేను జిమ్మేదారి నీకెందుకు అదంతా, వాడు జ్ఞాని ఉన్నాడు పొలగాడు, ఈ ముగ్గురు కొడుకుల కంటే వాడు తీసుమార్కాడు, వాడు అట్లా చేస్తాడు, వాడు నాకు నమ్మకం ఉన్నది అని ఈయన ఒకటికి రెండు చెప్పి ఆయన 1,00,000 రూపాయలు ధ్యానే తెచ్చిరి లగ్గం అయిపోయాయి. తిండ్రులు మన్నాడు కాకముందునే టిఫిన్ బంద్ అయినాయి. 2 మార్లు చాయ్కి పోయి ఒక పరికి చాయ్ వచ్చింది. వీడు దశకర పడ్డాడు ముసలోడు. పడి ఏమో అయిపోయాయి ఇది పరిశాన్ అయిపోయాయి కదా అని చెప్పి ఇక.